యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సంఖ్యాకాండము 16వ అధ్యాయం 36వ వచనం నుంచి సంఖ్యాకాండం 18వ అధ్యాయం 7వ వచనం వరకు. ఇక్కడ ఈ భాగమంతట్లో మనం చూసినట్లయితే దేవుడు ఇశ్రాయేలీల్లో నేను అహరోన్ని, ఆ తర్వాత అహరోన్ పిల్లల్ని యాజకులుగా ఉండడానికి ప్రత్యేకపరిచాను అనే విషయాన్ని వాళ్ళకి చెప్పడానికి ఇంకో ప్రాముఖ్యమైన గుర్తులు దేవుడు ఇస్తా ఉంటున్నాడు. దేవుని ఆమోదన ముద్రని మనము వారి మీద చూడొచ్చు. దేవుడు చెప్తా ఉంటున్న మాట ఎలియాజర్తో, ఆ 250 మంది ధూపం వేయడానికి ధూపార్థులను పట్టుకొని వాళ్ళు వచ్చారు. కానీ దేవుని ఉగ్రత వాళ్ళపై రగిలి వాళ్ళందరూ చనిపోతా వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళు చనిపోతా వచ్చారో, అంటే వాళ్ళు భూమిలోనికి దిగి చనిపోలేదు, దేవుని మంటొచ్చి వాళ్ళని కాల్చేస్తా వచ్చింది. మెట్టుకి వాళ్ళు ఎప్పుడైతే చనిపోతా వచ్చారో అప్పుడు వాళ్ళ ధూపార్థులు అక్కడే ఉన్నాయి కాబట్టి దేవుడు చెప్తా ఉంటున్న మాట, అహరోను యొక్క కుమారుడు ఎలియాజరు వెళ్ళి ఆ ధూపార్థులు అన్నీ తీసుకొని వాటిని చదునుగా ఒక షీట్ లాగా, వాటిని సుత్తితో కొట్టిన ఒక పదరులాగా వాటిని తయారు చేసి ఆ బలిపీఠానికి దాన్ని తగిలించాలి అని చెప్తున్నాడు. అంటే దీన్ని బలిపీఠంకి తగిలించడం బట్టి ఏం చూస్తారు అని అంటే, ఏ ఇశ్రాయేలీయుడన్నా ఎప్పుడన్నా తాను ఎప్పుడైతే బలిపీఠం దగ్గరకు వస్తాడో, బయట ఆవరణంలో ప్రతి ఇశ్రాయేలీయుడు రావచ్చు కనుక బయట ఆవరణంలో ఎప్పుడైతే వస్తాడో ఈ యొక్క పదురుని ఎప్పుడైతే చూస్తారో, దాని ఆ రేకుని ఎప్పుడైతే చూస్తారో వెంటనే వాళ్ళకి అర్థమైపోతుంది, ఈ రేకు ఏం చూపిస్తుందంటే లేవీలు మాత్రమే, అంతేకాదు అహరోను యొక్క వంశం మాత్రమే ప్రభువుని లోపల సేవించడానికి యోగ్యమైంది అనే విషయాన్ని సాదృశ్యంగా వాళ్ళు చూస్తూ ఉంటున్నారు. అక్కడ కాకుండా ఈ ప్రజలు ఎప్పుడైతే వీళ్ళందరూ చనిపోతా వచ్చారో భయంకరంగా సనుగుతూ మోషే అహరోనులకు విరోధంగా, మీరే దేవుని ప్రజల్ని చంపారు, మీరే దేవుని ప్రజల్ని చంపారు అని అంటా ఉంటున్నప్పుడు ఇంకా వీళ్ళిద్దరూ మోషే అహరోన్లు దేవుని అంటే సాగిలపడి బ్రతిమాలడం మనం చూడొచ్చు. ప్రభా కనికరం చూపించు అని ప్రభుని బ్రతిమాలడం మనం చూడొచ్చు. ఆ సమయంలో మోషే చెప్తా ఉంటున్నాడు, తెగులు ఆల్రెడీ బయలుదేరిపోయింది, అహరోను నువ్వు బయలుదేరు, పరిగెత్తు, ఈ ధూపార్తిలో బలిపీఠం మీద నుంచి రాగుతున్న బొగ్గేసుకొని పరిగెత్తి చచ్చిపోతున్న వారికి సజీవులైన వారికి మధ్యలో నిలబడు అని పంపిస్తూ వచ్చాడు. అహరోను ఈ ధూపార్తి తీసుకొని పరిగెత్తుతా వచ్చాడు. అప్పటికే 14,700 మంది చనిపోతా వచ్చారు. ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి చచ్చిపోతున్న వాళ్ళకి బ్రతికున్న వారికి మధ్యలో నిలబడతా వచ్చాడు. అంటే ఇటువైపు చావు వెళ్ళాలంటే తన్ని దాటి వెళ్ళాలి, కానీ ప్రభు తన్ని కోరుకున్నాడు అనే దానికి అదే రుజువుగా ఆ ఉగ్రత, దేవుని ఉగ్రత అక్కడితోనే ఆగిపోతా వచ్చింది. అట్లా వాళ్ళు వేసిన అభాండానికి దేవుడు జవాబిస్తా వచ్చాడు. వాళ్ళు అంటున్నారు, మోషే అహరోన్లు మీ బట్టే దేవుని ప్రజలు చనిపోయారు అని అంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, మోషే అహరోను మీ బట్టే దేవుని ప్రజలు ఇంకా బ్రతికున్నారు అని చెప్తున్నారు. కనుక దేవుడు రుజువు చేస్తే ఇక ఆ మారు మాటే ఉండదు. దేవుడు ఒకవేళ ప్రూవ్ చేసి పెడితే ఇక తర్వాత ఇంకెవ్వరూ మాట్లాడడానికి వీలే లేదు అనే విషయాన్ని మనం గమనించాలి. 17వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకొక రుజువు ఇస్తా ఉంటున్నాడు. ఒకటి చరిత్రలో ఇచ్చాడు, రెండు ప్రజల కళ్ళ ముందే ఇచ్చాడు. ఆ తర్వాత బయటావరణంలో ఈ యొక్క పదురు, ఈ యొక్క రేకు అక్కడ ఒక నిదర్శనంగా పెడతా వచ్చాడు. ఇప్పుడు ఆయన అతి పరిశుద్ధ స్థలంలో కూడా ఒక ముద్రని, లేకపోతే వీళ్ళే నేను ఆమోదించిన వారు అనే రుజువుని అతి పరిశుద్ధ స్థలంలో కూడా పెడతా ఉంటున్నాడు. అక్కడికి ఎవ్వరు వెళ్ళలేరు, అక్కడ కూడా పెడతా ఉంటున్నాడు. ఏంటది అని అంటే, ఆయన ఇశ్రాయేల్లో ఉన్న 12 గోత్రాల 12 నాయకుల్ని పిలిపించాడు. పిలిపించి, ఇదిగో ఈ 12 మంది 12 నాయకులు ఒక్కొక్క కర్ర తీసుకోవాలి, స్టాఫ్ కర్రను తీసుకోవాలి. అంటే ఇది పూర్తిగా చచ్చిపోయిన కర్ర, దాంట్లో జీవం ఏమాత్రం లేదు. ఒకప్పుడు ఉండేది, ఇంక ఇప్పుడు జీవం లేదు, కర్ర అయిపోయింది, ఇంకా జీవం లేదు. అక్కడితోనే ఆగట్లేదు. దానికి ఒకవేళ జీవం ఇచ్చినా అది జీవాన్ని పుచ్చుకోలేని, పూర్తిగా మృతతుల్యమైన, పూర్తిగా తిరగరాయలేని విధానంలో అది చచ్చిపోయిన కర్ర. అలాంటి కర్రను తీసుకొని వచ్చి 12 కర్రలు, వాటి మీద ఏ గోత్రానికి ఏ కర్ర, ఎవరు దాని నాయకుడు అనేది వాటి మీద రాసి ఆ కర్రలన్నీ దేవుని సన్నిధిలో పెట్టి వెళ్ళిపోతా వచ్చారు. దేవుడు ఆ రాత్రి పనిచేసి ఆ ఉదయకాలం వచ్చేటప్పటికి ఈ కర్రలన్నీ తీసి చూసేటప్పటికి అహరోను కర్ర చిగురిచ్చింది, పువ్వులు ఇచ్చింది, బాదాములు తీసుకొని వచ్చింది. ఇది ఎలా సాధ్యము? చచ్చిపోయిన కర్రలో జీవం ఎవరు పెట్టలేరు, దేవుడే జీవం పెడతా ఉంటున్నాడు. ఆయన సృష్టికర్త అనే విషయాన్ని రుజువు చేస్తూ ఆయన ఈ కర్రని నేను ఆమోదిస్తున్నాను అన్నట్టు ఎప్పుడైతే అహరోను కర్ర చిగురిస్తా వచ్చింది, అప్పుడు ఇంకా ప్రజలందరూ ఇంకా నోరు మూసేశారు, ఎవరు నోరు తెరవలేక ఇంకా అహరోను యొక్క నాయకత్వాన్ని ఒప్పుకున్నారు. ఈ కర్రను తీసుకొని మందసంలో అతి పరిశుద్ధ స్థలములో కరుణాపీఠం కింద దేవుడు పెట్టమని చెప్తున్నాడు. అంటే ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు శాశ్వత కాలానికి కూడా ఎవరు నోరు తెరవడానికి వీల్లేదు. ఆ కర్ర మీద అహరోను యొక్క పేరుంటది. ఆ కర్ర చిగురిచ్చింది కాబట్టి చారిత్రాత్మకంగా ఇంకా దేవుడే వాళ్ళ మధ్యలో ఉంటున్న సంశయాన్ని పూర్తిగా దూరం చేసేస్తా వచ్చాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ కర్ర, చచ్చిపోయిన కర్ర తిరిగి బ్రతికింది కాబట్టి అదే రుజువు దేవుడు లేవీల్ని కోరుకున్నాడని. కొత్త నిబంధన భాషలో చెప్పాలంటే యేసుప్రభు వారు చాలా అద్భుతమైన ప్రగల్భాలు చేశారు, చాలా అద్భుతమైన క్లెయిమ్స్, చాలా అద్భుతమైన అధికారపూర్వకమైన ఇది నేను ఫలానా అని చెబుతా వచ్చాడు. అయితే ఆయన చెప్పింది అంతటికీ ఏంటి ప్రూఫ్ ఏంటి, ఆయన నిజంగా చెప్పింది వాస్తవమేనా అని అంటే, ఆయన చెప్పిన దానికి ప్రూఫ్ ఏంటి అని అంటే, మృతులలో నుండి యేసు ప్రభుని తండ్రి తిరిగి లేపుతా వచ్చాడు. మృతులలో నుండి తిరిగి లేవడమే ప్రూఫ్ అనే మాటని మనం గమనించాలి. యేసు ప్రభు వారు చెప్పిన మాటలన్నింటినీ తండ్రి ముద్రించాడు, యేసు ప్రభుని తండ్రే పంపించాడు, యేసు ప్రభు వారు దేవుడు అని ఈ యొక్క సత్యాలని ధృవీకరించాలి, వాటికి ఆమోదన ముద్ర పలకాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు తిరిగి లేపుతా వచ్చాడు. కనుక ఈ తిరిగి లేపడం బట్టి పునరుద్ధానము అనేది చెప్పిన సత్యాలన్నిటికీ చాలా చాలా కీలకమైన అద్భుతమైన రుజువుగా మనం చూడొచ్చు. 18వ అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ ఆయన లేవీల్ని ప్రత్యేకపరుస్తూ వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి ఇస్తా ఉంటున్నాడు. చెప్తా ఉంటున్నమాట, మీరు ఈ యొక్క మందసం దగ్గర ఈ శాంక్చురీ యొక్క ప్రతి దోషాన్ని మీరు మోయాలి అని చెప్తా ఉంటున్నాడు. కేవలం నాయకత్వాన్ని జనం చూస్తున్నారు, కేవలం వారికి ఉంటున్న ఆధిక్యతల్నే జనం చూస్తున్నారు. కానీ వారికి ఉంటున్న బాధ్యతలు, వారిపై ఉంటున్న ముప్పు, వారిపై ఉంటున్న భయంకరమైన దేవుని ఉగ్రత, ఆ ప్రజల యొక్క పాపం వీరిపై మోపబడ్డం, ఇది ఎవరూ చూడలేకపోతా ఉంటున్నారు. కనుక దేవుడు కోరుకుని పిలిచిన నాయకులు వాళ్ళు వెళ్ళేది ఎవరికి అర్థం కాదు, వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభు వాళ్ళ జీవితంలో జోక్యం చేసుకుంటున్నాడు కాబట్టి. కనుక ఇక్కడ ఈ సందర్భంలో మనం చూసినట్లయితే దేవుడు ఇదిగో నేనే మిమ్మల్ని ప్రత్యేకపరిచాను, మిగిలిన లేవీలు అహరోను పిల్లలకి వాళ్ళు సహకారులుగా ఉండొచ్చు, వాళ్ళు పనులు చేయొచ్చు, లేక వాళ్ళకి నిర్దిష్టమైన పనులు మాత్రమే చేసుకోవాలి, కానీ పరిచర్య మాత్రం అహరోను పిల్లలు మాత్రమే చేయాలి అని దేవుడు ఖచ్చితంగా రుజువుపరిచి వెళ్ళిపోతా ఉన్నారు. మెటికి తర్వాత ఇంక ఈ గొడవ మిగిలిన పాత నిబంధనలు దాదాపుగా మనం చూడము. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఏదో చక్కగా ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవా నీవు అన్ని విషయాలని చక్కగా హ్యాండిల్ చేస్తూ వచ్చావు. దేవా, రుజువులు పెడతా వచ్చావు నా మా జీవితాల్లో. అన్నీ నీ చేతికి అప్పగించుకోవడానికి, నీ చేతికి వదిలేయడానికి నేర్పించి మహింపొందు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.